అయ్యా కంటాలు ముగుతున్నాయి.
అంటారు మౌనం ఉన్నది.
అయ్యా పొద్దు పట్నమైతేనా అరే కొన్న లంగాడి ఎలిగే ఉన్నది.
కొన్నాళ్ళగాడే కలిగి ఉన్నది.
ఏయ్ మబ్బు చూస్తారో పట్నమైతేనా అది మల్లె లంగాడి ఎలిగే ఉన్నది.
కొన్నాళ్ళగాడే కలిగి ఉన్నది.
అటువంటి నాయన భూపల్ల నగరాన్ని పరిపాలన చేసేటివాడు భూపల్ల చక్రవర్తి అయ్యా ఓ పెద్దలారా. అతనికి అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు ఢిల్లీ దాకా భూములు కాశలా కల్లాలు చిన్న గుడ్ల నేసిన లాగల మంద హతమాడుతుల లాగల మంద కోలు బోడల్ల కోలాగల మంద ఇష్ట సంపది అష్టభాగ్యము గల్లవాడయ్యా ఓ పెద్దలారో. గుణవంతులైన పెద్దలు ఏమన్నారు? క్షేత్రమునికి విత్తనం పెట్టాలి, పాత్రనికి ధాన్యం వేయాలి, గోత్రం తెలుసుకొని పిల్లలు తెచ్చుకోవాలన్నారు ఓ పెద్దలారా. నా తాతలు ముత్తాతలు పితృపితామూలి రాజ్యాన్ని పరిపాలన చేసిండ్రు. వాళ్ళు చనిపోయినాడు, వాళ్ళు ఎంబడేమన్నా
లేదు లేదు.
మనిషి భూమి మీదకి వచ్చినప్పుడు నిండా నూరేళ్ళ ఆయుష్ ఉంటే ఉంటది, నడవంతరాన పోతే పోతుంది. నూరేళ్ళ ఆయుష్ వెయ్యేళ్ళ కీర్తి సంపాదించాలే నా తల్లులారా. నందే పందై పదేళ్ళు బతుకుడు కాదు, నందై నాలుగేళ్ళు బతకాలే అన్నడా. దానం చెడని పదార్థం అన్నాడు, ధర్మం చెడని పదార్థం అన్నాడు. తల్లి గర్భం నుంచి రాంగ ధర్మం లేడు ఎవడు వెళ్ళిపోయినాడు, వెళ్ళిపోయినాడు ఎంట రాదు. లక్షల సినిమంతా ఉన్నది లవణమన్న తింటాడు కానీ మెరుగు బంగారం ఎవడిన ఓడయ్యా అన్నడా. అడిగిన వారికి లేదనుకుంటే అచ్చగళ్ళకు బిచ్చగళ్ళకు జోగి సన్యాసులకు దాన ధర్మం చేస్తుంటే అచ్చగాళ్ళు వస్తున్నారు, బిచ్చగాళ్ళు వస్తున్నారు, జోగి సన్యాసులు వస్తున్నారు. రాజు పెట్టిన దానం చేసుకోవాలి. భూపల్ల చక్రవర్తికి జై భవ విజయ్ భవ అనుకుంటే వెళ్ళిపోతున్నారయ్యా ఓ పెద్దలారా. మరి అప్పటికిప్పటికైనా రాజ్యం వెళ్ళే రాజు రాత చక్కగా ఉండదన్నట. మరి నాయన బ్రహ్మ లిఖితం గొప్ప గొప్పది కావాలి, తల్లి శనివాల రుణం గొప్పది కావాలి. అటువంటి రాజు రాజ్య పరిపాలన చేస్తుంటే లేకుండా కుంభ వర్షాలు పడుతున్నాయి. ఆ ధర్మదేవత పక్కకు తొలగిపాయే, న్యాయం నాలుగు వాళ్ళు నడుతున్నది. రాజ్యం లోపల ఆకలి అన్నోడు లేడు, రూపాయలు అన్నోడు లేడు. నందన సుందరమైన ఉద్యానవనాతోటి సుభిక్షమైన రాజ్యం ఉంటున్నది ఓ ఎవరారా. నందన సుందరమైన ఉద్యానవనాథుడు సుభిక్షమైన రాజ్యం ఉంటున్నది. రాజ్యం లోపల ఆకలన్నోడు లేడు, దూపలన్నోడు లేడు. మరి రాజు సంగతి రాజ్యం మీద ఉండదు కానీ అది రాజు ఒక్క భార్య, ఏ రాజు ఒక్క భార్య ఆడవిల్లాదురురా శ్యామల దేవిరో అది అడవిలో శమల రామ రామ రామ. ఏ ముందు పచ్చిన ఏ కడిపే తానంతలో హే ఎడమటే ఏ రంగులు పెట్టి నా ఆశలు సన్నవారి బియ్యమంట ఓ నాయనా, ఇక సర్వల్ల వంటలు రా ఓ దేవుడు, ఇక బీటి వారి బియ్యమంట ఓ నాయనా, అయ్యో బిందెల వంటలు రా ఓ దేవుడు. నా తల్లిగారిని కరికాలం లోపల ఏ కన్న తల్లి గాని ముత్య మబ్బులు వేసి ముత్యాల చీపురు పట్టి ముంగిలు నొక్కిన పాసిపొడి చేసిన వంట శాఖాలు చేసిన కన్నా తల్లులు
మరి ఇప్పుడు మా అసంటి యంగ్ లేడీస్ అండి.
ఈనాటి ఎవరನ್ನು చేసుకున్న మరి నాయన పొద్దెక్కేదాకా మంచానికి ఎండ వెలిగేదాకా నా ఇప్పటి ఎత్తలేరు ఓ నాయన. ఆడవిల్ల శవలవా ఓ దేవుడు, గుణవంతురాలు జ్ఞానవంతురాలు, అత్తమామ సేవ చేసే రాని భర్త సేవ చేసే భాగ్యవంతురాలు. భర్త చేసే దానాన్ని కళ్ళ చూసింది. నా తల్లులారు అప్పటికి ఇప్పటికైనా ఎవరు చేసే దానం వారు చనిపోయినాడు వాళ్ళ ఎంబడి పోతుందట. నా భర్త దానం చేస్తున్నాడే, ధర్మం చేస్తున్నాడే, అతను చనిపోయినాడు పుణ్య లోకాలకు వెళ్ళిపోతాడు, నేను చనిపోయినాడు నా ఎంబడేమొస్తుందా అని భర్త ఒక చేత దానం చేస్తుంటే రెండు చేతుల దానాలు మొదలుపెట్టింది శ్యామలాదేవి. తువ్వలల్ల తోటలు పెట్టిస్తున్నది, మంచిగా బాయిలు తోడిస్తుంది, అడగడుగున సత్రాలు కట్టిస్తున్నది, పాలు తాగే పసివిల్ల గర్లు ఉంటే పాడి బర్లను దానం చేస్తున్నది. ఇతరాలు మొదలు పుణ్యాత్ములే ఉన్నారు. పరమాత్మ వానికి చేతెత్తి మొక్కిన వాడు రాజ్యం లోపల ఎవడు లేడు. నా తల్లారా, ఆడవారికి పూర్వ జన్మ సుకృత ఫలాన పుణ్యం కొద్ది పురుషుడు దానం కొద్ది పిల్లలాట. ఆడవారు ఈ జన్మ లోపల చేసుకున్న దానం ఈ జన్మకు కలకు రాదు. ఒగో తల్లి ఉంటది, నా కడుపు లోపల కొడుకులు పుట్టాలి, బిడ్డలు పుట్టాలి, నేను అమ్మను కావాలి. వారానికి నాలుగు దేవుళ్ళకు ఉపవాసం ఉంటారు. ఆ తల్లి గర్భవాసం అన్న కొడుకులు బిడ్డలు ఉంటారా?
లేదు లేదు.
ఇక ఓగో తల్లి ఉంటది, ఎంగిలి చేత కాకిని కొట్టది, పిల్లికి భిక్షం పెట్టది. చుట్టాలు రాని భయం, అత్తగారు చుట్టాలు వచ్చారనుకో వాళ్ళు అక్కడ వాళ్ళు వాళ్ళు పోయేదాకా జ్వరం వచ్చిందంటే ఇంట కప్పుకొని పంటది.
పెట్ట పడుతుంది
దానికి లగ్గం కూడా ఆలస్యం లేదు, పుటా పుట పుడుతూనే ఉంటారు.
దగ్గర కానిపే.
ఇక పుట్టిన వాళ్ళు అంటారట పుట్టిన వాళ్ళను, ఏమైనా వారానికి నాలుగు ఒక్క పొద్దులు ఎనికేమీ లేదు లచ్చక్క, ముంగటేమీ లేదు అంటారట.
ఏమని ఏమని
కానీ ఆడవారికి పూర్వ జన్మ సుకృత ఫలాన పుణ్యం కొద్ది పురుషుడు దానం కొద్ది పిల్లడు అదృష్టం కొద్ది అన్నదమ్ములు అన్నారు. ఆ తల్లి నాయన ఏ జన్మ లోపల ఏ పాపం చేసిందో తెలవలేదు. గర్భాన పుట్టిన కొడుకులు బిడ్డలు లేరు తల్లికి.
అద్దట్ల పోయొచ్చి అమ్మ అని పిలిచే అడవిలో లేకపాయ, బాబా అని పిలిచే కొడుకు నాకు లేకపాయరా నాయన. ఏ ఆడతల్లి గాని ఏమంటూ కోరుకుంటది? శ్రీరామునటువంటి వాళ్ళు పెట్టుకుని ఇంకా ఓనా ఓనా అన్నా అన్నా రిసౌండ్ బాగా వస్తుంది బంగులే కదా,
అయితే మీ మాట నేను మైక్లో పడుతుంది.
కొంచెం మెల్లగా మాట్లాడుకుని అర్థమల్లా. బాబా మీరు కూడా ముచ్చట పెట్టకూడదు, ఎందుకు ముచ్చట పెడుతున్నారు? గానాడు కన్న తల్లి శ్యామలదేవి గాదే అమ్మా. భూమికి పచ్చని పొడి అందమంటారు, ఆకాశానికి మేఘం అందమంటారు, ఇంటి ముంగట పందిరి అందమంటారు, ఇల్లు అరుకు కొడుకులు బిడ్డలు అందమంటారు. పూత కాతలేని వృక్షమేలా చిన్ని బిడ్డలుగా శ్రీ సక్కదనమేలమ్మ అని పిలిపించుకొని ఆడజన్మ నాకెందుకయ్యా? ఏ మనిషి కాని వయసు ఉన్నప్పుడు ఏమనుకుంటాడు? ఒంట్లో బలం ఉన్నది, ఇంట్లో రూపాయలు ఉన్నాయి, ఎవంతోటి ఎందో అనుకుంటారు. ఉక్కి మంచాల పడ్డనాడు మోకాళ్ళు ముంగడికైనాడు, మోచేతులు వెనకైనాడు, తొల్లుకుంటూ తొల్లుకుంటూ పోయి అవతలికి పోయి అడ్డం పడితే చూసే లోకం ఏమంటారయ్యా? అయ్యో పెద్ద మనిషికి అడ్డం పడ్డాడు అంటారు. కానీ లేపి లేబెట్టి మంచాన కూర్చుండబెట్టి బుక్కడు అన్నం పెట్టేటోళ్ళు ఎవరు కావాలి? గానాడే కావాలి, కొడుకులు కావాలి, గానాడే కావాలి, కడుపులో పుట్టిన బిడ్డలు కావాలి. ఈ రాజ్యం ఎవరి పాలు? ఈ దేశం ఎవరి పాలు? ఎండి బంగారం వెయ్యి శ్రీమంతం ఎవరి పాలు? గొడ్డువారి సంపదంతా కూడా పునాది పాల అంటారు. దాచుకున్న సొమ్ము ధరణమ్మ పాలంటారు. నాయన ఆడ జన్మ ఎత్తి అవతారం ఎత్తి అమ్మను గాని జన్మ నాకెందుకయ్యా? నా భర్త కచ్చిన దిగి ఇంటికి వచ్చినాక నాదా కోటొక్క దేవుళ్ళకు నూటొక్క పూజలు చేసి కొడుకుల వరం తెచ్చుకుందాం, బిడ్డల సంతాన బలం తెచ్చుకుందాం అయ్యా. మొక్కంగా మొక్కంగా దేవుడు ఆట, పాడంగా పాడంగా పాటనాట. మరి ఎలనాడు మాత్రమైన ఏ గుడి లోపల ఏ దేవుడు ఉన్నాడో దేవుళ్ళ పూజ చేద్దామని ఒక్క మాట నా భర్త తోడి చెప్పి ఎలనాడు నా భర్తను ఒప్పించి మప్పించిన నాడు మాత్రమైనా ఈ భూమి మీద ఎన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి అన్ని పుణ్యక్షేత్రాలు ఎలనాడు దర్శించి వస్తుందా అని మనసు లోపల మాట పెట్టుకున్నది కన్న తల్లి శ్యామలదేవి. అంతా భ్రమ లోపల కన్న తల్లి ఉన్నది కానీ రాజ్యాన్ని రాజు జాగంట కొట్టిండు, కచేరు వందు పెట్టిండు, మంత్రుల చేతిలోపల రాజ్యం పెట్టిండు. కొడుకులారా.
రాజ్యం పైలం, దేశం పైలం, చేసే దానం బంధు పెట్టకుర్రి, ధర్మం బంధు పెట్టకుర్రి. పురుషి దొరికిందని కుశాల పడకుండ్రి, పదవి దొరికిందని పక్క పక్క నవ్వకుండ్రి కొడుకులారా. నెదిగిన కొద్ది ఒదిగి ఉండాలి. ఓపికున్నోనికి వరంగల్ల పట్నం, ఓపిక లేనడు ఓసుగయ్యల పాలన్నాడే. మంత్రుల చేతిలో బల రాజ్యం పెట్టిండు, కాలు నడక తోడు పోతే కదర్తకు అన్నాడు. గుర్రాల శోభలకెండు పంచి కలి హరిగుర్రం తీసుకోని దిక్కలు కడిగిన ఇప్పుడు గజ్జలేసిండు, మొక్కలు కడిగి మూడు వందల గుర్రం ఎత్తి అఖండ జ్యోతి మాణిక్యం ముట్టించుకోని భార్య ఉన్న భవనాల వేడికి బయలుపోతున్నాడు. ఎట్లా పోతున్నాడు? ఓరి ఎల్ల నరాడి ఎల్ల నరాడి రాజు మలేలో రాజు మలేలో రెడ్డు మలేలో తీగ మలేలో. ఏ ఎల్ల నరాడి ఎల్ల నరాడి రాజు మలేలో రాజు మలేలో రెడ్డు మలేలో తీగ మలేలో. ఏ రాజు మురాలకేనా రాజు మలేలో రాజు మలేలో తీగ మలేలో. ఆ ఏ బడాయి దెబ్బలు భార్య ఉన్న భవనాల బేడికి వచ్చిండు. కుడి పాదములు కొనబెట్టవాయే. రాజుకు అనుమానం వస్తున్నది.
అనుకో ఏమంటారు మానవచ్చను?
ఇప్పుడు ఇట్లా నేను దెబ్బ దెబ్బ గిట్ల ఇంట్లోకి పోయింది అనుకో, ఎంతైనా కానీ అన్న మన మొగోళ్ళ బతుకులు ఆడోళ్ళ కింద పచ్చి పులుసు కంటినం కాదా? అందుకొరకు ఆడోళ్ళ మీద మొగోళ్ళకు ఉండాలి, మొగోళ్ళ మీద ఆడోళ్ళకు ఉండాలి.
ఏంటిది ఆడోళ్ళకు మొగళ్ళ మీద ఉండేది, మొగళ్ళకు ఆడోళ్ళ మీద ఉండేది.
అరే పెళ్ళ మీద మొగనికి ప్రేమ ఉండాలి, మొగని మీద పెళ్ళానికి ప్రేమ ఉండాలి.
లవ్వు లవ్వు
ఏ ముగోని కాని మనసులు ఉంటుంది నిండు రూపాయి ప్రేమ.
ఏం చేయాలా ప్రేమను మరి?
ఇప్పటి పోరగాళ్ళు దాన్ని ఏమంటారు? హండ్రెడ్ పర్సెంట్ లవ్ అంటారు. అది వెనకట్నే పుట్టింది నిండు రూపాయి ప్రేమ. ఆ నిండు రూపాయి ప్రేమ వెనకటి మొగోళ్ళు పెద్ద మనుషులు ఎట్లా వంచారు అయ్యా?
ఎట్లా
చరణ ప్రేమ తీసుకుపోయి తల్లిదండ్రులు వంచారు.
ముసలోళ్ళ మీద ఎందుకే?
కూర్చున్నక్కడ ముసలోళ్ళ మూతులు ఆగుతాయా, పోరగాళ్ళ చేతులు ఆగుతాయా? మూతులు మాసేవాళ్ళు, ముక్కులు మాసేవాళ్ళు, మూడు అలపుల వాళ్ళు, పడిగలోళ్ళు, గెంటిలోళ్ళు, కళ్ళద్దాల కాళ్ళ కడలు, ముసలు ముసల్మా సముతులు. పొద్దున్నాక ఆ చిన్నపిల్లగాళ్ళని ఎత్తుకొని నషండ పిల్ల మీటింగ్ పెట్టి ఏమంటారు?
ఏమంటారు?
ఇక నా కొడుకు మంచివాడు కానీ నా కోడలు వచ్చి నుంచి నా కొడుకు మాట్లాడుతున్నాడావో, నా కోడలు నా కొడుకు గుణం మార్చింది, నాతోటి మాట్లాడుతున్నాడని చెప్పి ఆ నిండు రూపాయి ప్రేమ చాలా ప్రేమ తీసుకుపోయి తల్లిదండ్రులు నేను మంచి కొడుకు ఎడికడోళ్ళు
ఇంకో చారణ,
అన్నదమ్ములు నేను మంచి తోడబుట్టిన తోడాయే.
ఇంకో చారాణ
అచ్చోయే ఆడబిడ్డల మీద ఉంచిర్రు.
లాస్ట్ చారాణ
మరి మిగిలిన చారణ ప్రేమ కొంచెం ఇష్టంగా కొంచెం కష్టంగా చేసుకున్న పిల్లల మీద చూపిస్తే చూపించరు, లేకపోతే జేబులో దాచుకున్నారు బిడ్డ.
చారణ ప్రేమకి ఎట్లా మెచ్చారు మరి పిల్లలు?
చారణ ప్రేమకి ఎట్లా మెచ్చారంటే కొడుక, ఇక వెనకటి కాలం లోపల మగపిల్లగానికి లగ్గం కావాలంటే పెళ్లి పిల్ల దొరకలేదు.
ఎందుకో
ఎందుకంటావు? నాటి కాలం లోపల వాహనాలు లేవు, బండ్లు లేవు, బైకులు లేవు, కాలి నడక నడుచుకుంటా లేరు కాబట్టి, సమాచారం లేదు కాబట్టి బిడ్డ ఇక కాలి నడక నడవంగా నడవంగా ఏడేళ్ళ చెప్పుల జోలు అరగంగా ముప్పై ఏళ్ళ ముగ్గోనికి మూడేళ్ళ అడవిలో దొరికింది. పిల్ల ముఖం పిల్లగాడు ఎక్కడ చూసిండు?
ఎక్కడ
పోలు పీటల మీద చూసిండు. పిల్లగాడి ముఖం పిల్ల ఎక్కడ చూసింది?
ఎక్కడ
పోలు పీటల మీద చూసింది. అబ్బా ఎక్కడ చూసిర్రవ్వా?
ఆనే చూసిర్రు.
పోలు పీటల మీద చూసిర్రా? ముందుగా చూసుకున్నారా వెనకటి వాళ్ళు?
అభయ చూసింది చేసుకున్నాడు.
మరి నాయన వెనకటి కాలం లోపల గట్ల నడిచింది అయ్యా. ఇక పోలు పీటల మీద పోరని ముఖం పిల్ల చూసింది, పిల్ల ముఖం పిల్లగాడు చూసిండు. కొద్దిగా ముఖం ఇట్లా పోరని ముఖం ఇట్లా సైలేని అనుకో, పోరి పోలకే లేచాడ దెంకపోద్దా అని సైలేని ముఖానికి సందడి సందడి భాషింగాలు కట్టారు.
నీ లెక్క
అబ్బా వెనకటి భాషింగాలు పోల కూర్చున్న మొగడి ముఖం పురత కనిపించిందా?
లేదు లేదు
వెనకటి ఆడోళ్ళు ఒకరిద్దరు పోరగాళ్ళు పుట్టినాక అత్తమామలు కూడా మొగతోటి మాట్లాడిర్రా?
లేదు లేదు.
శిషి రామరామ, నేను నా మొగతోటి మాట్లాడితే మా అత్త ఏమనుకుంటుందో మా మామ ఏమనుకుంటాడో, వాడు గుడ్డేలు లెక్కుండే అని భయపడుకుంటూ మాట్లాడిర్రాట.
తెల్లగా ఉన్నాడు కానీ
వెనకటి కాలం గట్ట నడిచిందయ్యో అయ్యో. ఈనాటి నా తోటి ఒకరు లగ్గమైనాక తెల్లారి నిండు రూపాయి ప్రేమ తీసుకుపోయి నా చేసుకున్న భార్యనే కాదా, ఆ నా గుండెకాయ నా బెండకాయ నా దొండకాయ
గుండెకాయ కన్నా ఆపు కిందికోకు వేరే వేరే కాయలు అవుతాయి.
అంటే ఉల్వకాయ పోవాలి.
ఆ ఉర్రకాయ అవసరం పలిగిపోతాయి.
నిండు రూపాయి ప్రేమ తీసుకుపోయి పెళ్ళ మీద ఒలకపోతుంటే భార్యల కింద భర్తలు పని మనుషులు అవుతున్నారు ఈనాటి యువకులు. అన్నలారా, భార్య మీద ప్రేమ ఉంటే చీరలు ఎవరు, నగలు ఎవరు, సొమ్ములు ఎవరు, కానీ ఆడోళ్ళ కలిసిద్దనయ్యో అయ్యలారా. వాళ్ళ జుట్టు మీద కూర్చుని నాట్యం చేసేది కాక ఇంటిలో పది మంది పెద్ద మనుషులు చూడంగా మొగడిని పేరు పెట్టి పిలుతున్నారు ఈనాటి ఆడోళ్ళు. నా భార్య శ్యామలదేవి నిన్న మన దినమందున నా భర్త సున శంభు ఉతకాలు చేతులని వల్లి పట్టుకొని నా పాదములు గడిగింది, భక్తి తోడి పైన చల్లుకున్నది. నిన్న మొన్నటంత ప్రేముండెనా నా భార్యకు నా మీద ఉన్న తగ్గేనా? నా భార్య గుణము చూడాలి. మరి ఎలనాడు మాత్రమైనా కడే దర్వాజ భూపల్ల చక్రవర్తి.